ఆస్ట్రేలియా న్యూజిలాండ్ మహిళల జట్ల మధ్య జరిగిన వన్డే మ్యాచ్లో ఓ వింత ఘటన చోటు చేసుకుంది. సాధారణంగా క్రికెట్లో ఎన్నో విచిత్రమైన అవుట్లను మనం చూస్తుంటాం. కానీ ఇలాంటి అవుట్ మాత్రం జరగడం ఇదే తొలిసారి. ఆస్ట్రేలియా గవర్నర్స్ ఎలెవెన్ మరియు న్యూజిలాండ్ మహిళల జట్ల మధ్య జరిగిన వన్డే దీనికి వేదికైంది. గురువారం న్యూజిలాండ్ మహిళల జట్టుకు చెందిన కేటీ పెర్కిన్స్ అవుట్ అయిన తీరు మాత్రం మరీ విచిత్రంగా ఉంది. ఆస్ట్రేలియా గవర్నర్స్ ఎలెవెన్ జట్టుతో జరిగిన మ్యాచ్లో పెర్కిన్స్ ఆడిన షాట్ నాన్ స్ట్రైక్ ఎండ్లో ఉన్న కేటీ మార్టిన్ బ్యాటుకు తగిలి అమాంతం గాల్లోకి లేచింది. అదే సమయంలో అక్కడే ఉన్న బౌలర్ గ్రాహం ఆ క్యాచ్ను అందుకుంది. ఆ వెంటనే ఫీల్డర్లందరూ అంపైర్కు అప్పీల్ చేయడంతో అంపైర్ కూడా ఒక దశలో ఏ నిర్ణయం తీసుకోలేకపోయాడు. అయితే అది అవుటా లేదా అనే విషయంలో మైదానంలోని ఆటగాళ్లు, అంపైర్లు సైతం గందరగోళానికి గురయ్యారు. లెగ్ ఎంపైర్తో చర్చించిన అనంతరం ఫీల్డ్ ఎంపైర్లు థర్డ్ ఎంపైర్ సమీక్ష కోరగా దీనిని అవుట్గా ప్రకటించారు. దీంతో పార్కిన్స్ రిటర్న్ క్యాచ్గా పెవిలియన్ చేరింది. దీనికి సంబంధించిన వీడియోను ఆస్ట్రేలియా మహిళా క్రికెట్ జట్టు తన అధికారిక ట్విట్టర్లో పోస్ట్ చేయడంతో వీడియో వైరల్ అయింది. ఇలాంటి అవుట్ మీరెప్పుడైనా చూసారా అంటూ Fox cricket commentator Mel Jones వ్యాఖ్యానించడం విశేషం. నిజంగా ఆమె అవుట్ అయిందా అంటూ కమెంటేటర్లు సైతం ఆశ్చర్యం వ్యక్తం చేశారు. ఈ మ్యాచ్లో కివీస్ నిర్ణీత యాభై ఓవర్లకు ఏడు వికెట్లు కోల్పోయి మూడు వందల ఇరవై మూడు పరుగులు చేసింది. అనంతరం ఆస్ట్రేలియా గవర్నర్స్ ఎలెవెన్ జట్టు నూట యాభై ఏడు పరుగులకే ఆలౌట్ అయింది.